అలాగే శివతత్వం ప్రకారం కర్మ సిద్ధాంతం అనేది ఏ విధంగా ఉంటుంది? చాలామంది కాశీకి వెళ్తే చేసిన తెలియక చేసినా తెలిసి చేసిన తప్పులన్నీ కూడా పోతాయని అంటారు. నిజంగా పోతాయా? మీరేం చెప్తారు?
అమ్మా, ఇప్పుడు మీరు ఇంకో విషయం చెప్పాల్సిన విషయం ఏంటంటే, ప్రజెంట్ జరుగుతున్న విషయం Kumbh Mela అని అందరూ పోతున్నారు. గడిచిన ఒక 40 రోజుల పాటు ఉందని చెప్పి ఈ Kumbh Mela గురించి అడగాలి.
అవును.
చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. అందరూ కూడా కుంభమేళాకు పోతున్నారు, 144 ఏళ్ళకు ఒకసారి వచ్చిందని చెప్పి.
ఎస్, అవును.
మరి వీళ్ళు ఎల్లంగానే ఇంకా అందులో మునగంగానే వీడి పాపాలు నశించిపోతాయా? పుణ్యమంతా వచ్చేస్తుందా? ఇక్కడ భావన ఏంటంటే, ఇక్కడ ఇందాక కూడా చెప్తున్నాం, మన భావన ఎంత మనం భక్తిగా ఉంటే, ఆ భావన కర్తవుగా ఉంటే మనకు అవి ఆపాదిస్తాయి పుణ్యం అని. వెళుతున్నారు, స్నానాలు చేస్తున్నారు, కనీసం ఓ సంకల్పం ఉందా? వెళ్ళటం రావటమే కాదు, అక్కడ ఇంకో దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. లేకపోతే ఇవాళ మనం ఇప్పుడు చేసాం పాపం అనుకుంటున్నావు, నువ్వు పాపం చేశాను ఎందుకంటున్నావు? ఏ లాభం లేకుండా వెళ్ళి స్నానం చేయను, నాకు పుణ్యం వచ్చేస్తుంది, పాపాలు నశించిపోతాయని చెప్పి అనుకోకండి. తీర్థరాజం అది. తీర్థాల్లోకెల్లా అతి గొప్పదైన తీర్థం ఈ ప్రయాగ తీర్థం, ప్రయాగ త్రివేణి సంగమం. అంటే మనకి ఇక్కడ చూడవలసిన విషయం ఏంటంటే, లాభాపేక్ష లేకుండా నువ్వు స్నానం చెయ్యి, దానం చెయ్యి, వ్రతం చెయ్యి, అభిషేకం చెయ్యి, హోమం చెయ్యి, ఏది చేసినా కూడా ఫలితం సునాయాసంగా వస్తుంది. నువ్వు వేరే వారికి నువ్వు చేస్తున్నావు అనుకోండి, వారు బాగుండాలని కోరుకో, వాళ్ళు అది అయిపోవాలి ఇది అయిపోవాలని కోరుకుంటే అది పద్ధతి కరెక్ట్ కాదు అది. ఎందుకంటే నీ భావంలో ఇతరుల మీద మీకు ఆ యొక్క అభిప్రాయం ఉంటూ చేయటం అనేది కొంత అంత మంచిది కాదు. వాళ్ళు మన దగ్గర రాకుండా చేయండి. మా యొక్క గురువు నమస్కారం చేస్తున్నా, ఈశ్వర మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడండి ఇక మీదట వాళ్ళ నుంచి కానీ అని చెప్పి మీరు ఒక మాట అది చెప్పి చేసుకోండి. అంతే తప్ప వాళ్ళు అది పోవాలి ఇది అయిపోవాలి చేస్తుంటారు కొంతమంది హోమాలు, యజ్ఞాలు, అభిషేకాదులు. ఇది సరైనటువంటిది కాదు. Kumbh Mela ఉన్న విషయం ఏంటంటే కూడా అందరూ కూడా లాభాపేక్ష లేకుండా వెళ్ళి స్నానం చేస్తే మీరు అన్నట్టు క్షణం చేసినటువంటి పాపం కూడా భంగురమై నశించిపోతుంది అన్నారు. అంతే తప్ప వెళ్ళంగానే మనం వెళ్ళి స్నానం చేసుకోగానే మనకు ఉండేటువంటి పాపాలు, అక్కడ క్రతువులు ఉంటాయి, అర్ఘ్యప్రదానాలు ఉంటాయి, అవన్నీ చేసుకోవాలి. చేసుకొని నెమ్మదిగా స్నానం అంటే దానికి ఒక ప్రక్రియ ఉంటుంది, ఆ ప్రక్రియ అంతా చేసుకోవాలి, అప్పుడు ఆ ఫలితం వస్తుంది. ఇప్పుడు మీరు గ్రహపట్టిక వెళ్ళండి, మీరు అడుగుతున్నారు కాబట్టి గ్రహపట్టిక వెళితే గంగా స్నాన ఫలితం ఉంటుంది అని చెప్పి కొన్ని గ్రహ కలయికలు ఉంటే రాస్తారు జ్యోతిష్య గ్రంథాల్లో.
ఓకే.
అంటే గంగా స్నానం చేస్తే కనుక పాపాలు నశించిపోతాయని రాస్తుంటారు. భాగ్యంలో చంద్రుడున్నా, దశమంలో చంద్రుడున్నా లగ్నాత్తు అని చెప్పి. మరి వీళ్ళకి లగ్నాత్తు దశమాత్తు ఇలా చంద్రుడు ఉంటే వీళ్ళు పాపాలు చేసినా కూడా పోతాయా?
అలా కాదు, అది ఒక సమయం పడుతుంది. ఆ సమయానికి వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది గంగా స్నానానికి. అప్పుడు వాళ్ళు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎటువంటి ఆ పాపం ఉందో తెలుసో తెలియక చేసిన పాపం అంతా క్షయించిపోతుంది. అప్పటి వరకు తెలుసు తెలియక చేస్తుంటారు, అవన్నీ క్షయించిపోతాయి. ఇప్పుడు Prayagraj వెళ్తున్నారండి సపోజ్. Prayagraj ఎప్పుడైతే మనం వెళ్తున్నామో అక్కడ వెళ్ళంగానే మనం తెలిసి తెలియక కొన్ని చేసినటువంటి పాపాలు ఉంటాయి, అవన్నీ క్షయించిపోతాయి. మళ్ళీ నిన్ను ఒక శుభ్రమైనటువంటి తెల్ల కాగితంలాగా మళ్ళీ మనం మన జీవన ప్రక్రియ కలపడానికి వెళ్తూ ఉంటాం. ఇట్లానే మీరు అరుణాచలం కూడా చూడండి, అక్కడ వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసినా కూడా మళ్ళీ తెల్లని కాగితంలాగా బయటకు వస్తామని. అదైతే నిజమైన వాస్తవమైన విషయం. చాలా వరకు స్వీయంగా నేను కూడా అనుభవంలోకి వచ్చిన విషయం అది. అరుణాచలం వెళ్ళొచ్చిన తర్వాత ఒక అలౌకికమైనటువంటి ఆనందం కావచ్చు, జీవితంలో కొన్ని మార్పులు అనేవి చాలా వరకు వచ్చాయి. ఇది క్రితం, ఇప్పటిది కాదండి, చాలా రోజుల క్రితం వెళ్ళినటువంటిది. అప్పుడు చాలా బాగా ఉంది. మళ్ళీ తర్వాత కూడా ఇంకోసారి కూడా వెళ్ళొచ్చాను. అప్పుడు కూడా ఇప్పటికీ కొద్దిగా మెరుగైనటువంటి ఫలితాలు. ఈ కర్మ దోషాలు కూడా మనకు నశించిపోవాలంటే ఈ ప్రదక్షిణా మార్గాలు చేయటం వల్ల కూడా నశించిపోతాయి. ఇందాక మీరు అడిగారు కదా, ఆ కర్మదోషాలు కూడా తొలగిపోవాలంటే ప్రదక్షిణా మార్గం కూడా ఒకనొకటి. అంటే శివతత్వం తెలియాలి అని అంటే మనము ఏకాగ్రతగా ధ్యాన ముద్రలో ఉండాలి.